Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe plain biryani. ఈ ప్లెయిన్ బిర్యానీని ఎక్కువగా రెస్టారెంట్స్లలో, హోటల్స్లలో ప్రిపేర్ చేస్తారు. ఇలా ప్రిపేర్ చేసిన బిర్యానీకి కాంబినేషన్గా ఫ్రైడ్ చికెన్ కానీ, ఫ్రైడ్ ఎగ్స్ కానీ లేదా ఫ్రైడ్ ఫిష్తో సర్వ్ చేస్తారు. మీరు కూడా ఇంట్లో సింపుల్గా ఇలా ఒక్కసారి ప్లెయిన్ బిర్యానీని ట్రై చేసి చూడండి. వెజిటేరియన్స్ కానీ నాన్ వెజిటేరియన్స్ కానీ ఇష్టంగా తింటారు. ఈ ప్లెయిన్ బిర్యానీకి కాంబినేషన్గా పన్నీర్ కర్రీ అయినా లేదా చికెన్ ఫ్రై, ఎగ్స్ అయినా చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా సింపుల్గా రెడీ అయిపోతుంది కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్టీ ప్లెయిన్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా రైస్ని నానబెట్టుకోవడం కోసం కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకోండి. అందులో 3 గ్లాసుల వరకు బాస్మతి రైస్ను వేయండి. నేను తీసుకున్న బాస్మతి రైస్ వెయిట్ వచ్చేసి 750 గ్రామ్స్ వరకు ఉంటాయి. ఇలా తీసుకున్న రైస్ను రైస్ మునిగేంత వరకు వాటర్ని పోసి 1 నుంచి 2 సార్లు శుభ్రంగా కడగండి. బిర్యానీ అయినా పలావ్ అయినా రైస్ని ఇలా నానబెట్టి తీసుకుంటేనే రైస్ పొడి పొడిగా అవుతుంది. అలాగే పలుకుగా ఉండకుండా మెత్తని రైస్లా పొడి పొడిగా ఉంటుంది. ఇలా రైస్ని 1 నుంచి 2 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ రైస్ మునిగేంత వరకు వాటర్ని పోసి అరగంట పాటు పక్కన పెట్టండి. రైస్ చక్కగా నానిన తర్వాత స్టవ్ వెలిగించి కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ను పెట్టుకోండి. అందులో సగం కంటే ఎక్కువగా వాటర్ని పోయండి. వాటర్ పోసిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే మీ దగ్గర అందుబాటులో ఉన్న మసాలాలను కూడా వేసుకోవచ్చు. నేనైతే 3 మరాఠీ మొగ్గలు, 3 ఇలాచీలు, 4 లవంగా, పావు టీ స్పూన్ షాజీరా, 2 తుంచిన బగారా ఆకు, అలాగే కొంచెం కొత్తిమీర తరుగు, కొద్దిగా పుదీనా, రుచికి తగినంత సాల్ట్ను వేసి, సాల్ట్ వేసిన తర్వాత 1 స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేయడం ద్వారా రైస్ పొడి పొడిగా ఉంటుంది. ఆయిల్ వేసిన తర్వాత మీడియం సైజ్గా ఉన్న సగం ముక్క నిమ్మరసం వేసి నిమ్మ ముక్కను కూడా అలాగే వాటర్లో వేసేయండి. ఇలా రైస్లో లెమన్ వేయడం ద్వారా రైస్ వైట్ కలర్లోకి వచ్చేస్తుంది.
ఇలా మసాలాలన్నీ వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి వాటర్ని మసలనివ్వండి. ఈలోగా బిర్యానీ ప్రిపేర్ చేసే బౌల్ని తీసుకొని అందులో గ్రేవీని సిద్ధం చేసుకుందాం. ముందుగా బిర్యానీకి సరిపడా బౌల్ని తీసుకొని అందులో 1 కప్పు వరకు పెరుగును వేయండి. పెరుగు వేసిన తర్వాత పావు కప్పు వరకు ఆయిల్ను వేయండి. ఆయిల్ని నేను ముందుగానే ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టిన ఆయిల్నే తీసుకుంటున్నాను. ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర తరుగు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారాన్ని వేయండి. కారం వేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగినంత సాల్ట్, 1 స్పూన్ ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ల వరకు బిర్యానీ మసాలాను వేయండి. బిర్యానీ మసాలా అందుబాటులో లేకపోతే 2 టేబుల్ స్పూన్ల వరకు గరం మసాలానైనా వేసుకోవచ్చు. గరం మసాలాలు వేసిన తర్వాత రైస్ని ఉడికించడం కోసం ముందుగానే స్టవ్ పై పెట్టుకున్న వాటర్ను ఇలా రెడీ అయిన మసాలాలలోనికి 2 కప్పుల వరకు యాడ్ చేయండి. వేడి వాటర్ వేసిన తర్వాత 2 మీడియం సైజ్గా ఉన్న ఆనియన్స్ని తీసుకొని పొడవు ముక్కలుగా కట్ చేసి ఇలా ఫ్రై చేసి వేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసిన తర్వాత సగం ముక్క నిమ్మరసం, పొడవుగా చాప్ చేసిన 4 నుంచి 5 పచ్చిమిర్చిని వేసి మసాలాలు మొత్తం కలిసేలా గరిటెతో బాగా కలపండి. పెరుగు ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా కలవాలంటే స్పూన్కి బదులుగా విస్కర్తోనైనా కలుపుకోవచ్చు. ఇలా పెరుగు ఉండలు లేకుండా చక్కగా కలిసిన తర్వాత ఇలా రెడీ అయిన బౌల్ని కూడా పక్కన పెట్టండి. ఇలా రెడీ అయిన మసాలా గ్రేవీని 2 కప్పులలో కొద్ది కొద్దిగా తీసి పక్కన పెట్టండి. నేను రైస్ని 3 లేయర్లుగా వేసుకుంటున్నాను. మీరు వేసుకునే పద్ధతిని బట్టి కొద్ది కొద్దిగా గ్రేవీని బౌల్లోకి తీసుకొని పెట్టండి. 3 లేయర్లుగా రైస్ని వేసుకుంటున్నాను కాబట్టి 2 కప్పుల వరకు ఇలా మసాలా వాటర్ని తీసుకొని పక్కన పెట్టాను. ఇలా మిగిలి ఉన్న మసాలా వాటర్లోనికి రైస్ని ప్రిపేర్ చేసి వేసుకుందాం. రైస్ వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు ముందుగానే నానబెట్టి తీసుకున్న బాస్మతి రైస్ను ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసి రైస్ను మాత్రమే వాటర్లోకి వేసుకోండి. రైస్ మొత్తం వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి రైస్ కలిసేలా బాగా కలపండి. రైస్ చక్కగా కలిసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ 70% ఉడికేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచండి. రైస్ ఇలా 70% ఉడికింది అని తెలుసుకోవడానికి కొద్దిగా రైస్ను తీసుకొని చేతితో కాస్త ప్రెస్ చేసి చూడండి. ఇలా రైస్ సగం వరకు కట్ అయిపోతుంది. ఇలా అయితే 70% వరకు ఉడికినట్టు.
ఇలా ఉడికించి తీసుకున్న రైస్ను వాటర్ రాకుండా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాలోనికి కొద్ది కొద్దిగా వేసుకోండి. ఇలా కొద్దిగా రైస్ని వేసుకున్న తర్వాత ముందుగానే బౌల్లోకి తీసి పెట్టుకున్న మసాలా వాటర్ని మొత్తం వేసేయండి. మసాలా వాటర్ వేసిన తర్వాత మరొక లేయర్గా రైస్ని వేసుకోండి. రైస్ని రెండవ లేయర్గా వేసుకున్న తర్వాత ముందుగానే బౌల్లోకి తీసి పెట్టుకున్న రెండవ కప్పు మసాలా వాటర్ని కూడా వేసేయండి. మసాలా వాటర్ వేసిన తర్వాత మిగిలి ఉన్న కొంచెం రైస్ని కూడా రైస్ పై వేసేయండి. రైస్ వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర తరుగు, ముందుగానే ఫ్రై చేసి పెట్టిన ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యిని వేయండి. నెయ్యి వేసిన తర్వాత ఫ్రై చేసి పెట్టిన కాజుని వేసి రైస్ కలర్ఫుల్గా ఉండడం కోసం పావు టీ స్పూన్ రెడ్ ఫుడ్ కలర్లో కొద్దిగా వాటర్ని కలిపి యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. ఫుడ్ కలర్ వేసిన తర్వాత ఇలా రెడీ అయిన బౌల్పై మూతను పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి బౌల్ అడుగు మాడకుండా ఉండేందుకు చపాతీ ప్యాన్ని పెట్టి ఇలా రెడీ అయిన బౌల్ని చపాతీ ప్యాన్పై పెట్టి 5 నిమిషాలు స్టవ్ని హై ఫ్లేమ్లో, 5 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించండి. 10 నిమిషాల వరకు ఇలా బిర్యానీ చక్కగా ఉడికిన తర్వాత చూసారా, బిర్యానీ ప్లేట్ చుట్టూ ఆవిరి వచ్చేస్తుంది. ఇలా చక్కగా ఉడికిన తర్వాత మరొకసారి రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలానే వేడి వేడిగా వడ్డించకుండా 10 నిమిషాల వరకు అలాగే వదిలేయండి. ఇలా చేస్తే బిర్యానీ బాగా సెట్ అవుతుంది. 10 నిమిషాల తర్వాత బౌల్పై మూతను తీసి వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ప్లెయిన్ బిర్యానీ రెడీ. ఇలా రెడీ అయిన రైస్ను మీరు మీకు నచ్చిన నాన్ వెజ్ కర్రీతో కానీ వెజ్ కర్రీస్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఫ్రైడ్ ఎగ్స్ గార్లిక్ చికెన్ ఫ్రైతో సర్వ్ చేసుకున్నాను. గార్లిక్ చికెన్ ఫ్రై ఈ ప్లెయిన్ రైస్లోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ప్లెయిన్ బిర్యానీని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్లెయిన్ దమ్ బిర్యానీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.